హాయ్ ఫ్రెండ్స్, సమ్మర్ వచ్చేసింది కదా, మా పిల్లలు అస్తమానం మమ్మీ ఐస్ క్రీమ్ చేయమంటూ ఉంటారు. అందుకని వాళ్ళ కోసం నేను Et-meicecream అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఇది సూపర్ మార్కెట్లో తెచ్చానండి, డీమార్ట్లో తెచ్చానమాట. 1 get 1 free ఉన్నింది నాకు, అంటే 30 రూపీస్ పడింది అంతే. సింపుల్ ప్రాసెస్ అనమాట. ఇక్కడ చూపిస్తున్నాడు చూడండి, బ్యాక్ సైడ్ హాఫ్ లీటర్ మిల్క్లో పౌడర్ కలపాలి అంతే అనమాట. ఒక 3 మినిట్స్ కంటిన్యూస్గా కలపాలి. చల్లారిన తర్వాత ఒక బౌల్లో వేసేసుకొని ఫ్రిడ్జ్లో పెడితే ఐస్ క్రీమ్ రెడీ అయిపోతుంది అంతే అనమాట. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. సరే ట్రై చేద్దాము అనేసి అయితే చేశాను అనమాట. టేస్ట్ బాగా వచ్చింది, సూపర్గా ఉంది. అందుకే నేను ఈ వీడియో కూడా అప్లోడ్ చేస్తున్నాను. చేసిన తర్వాత మేము టేస్ట్ చేసిన తర్వాతనే నేను మీకు ఈ వీడియో అయితే చేస్తున్నాను. 100 గ్రామ్స్ ప్యాకెట్ అండి. ఇక్కడ 60 రూపీస్ ఉంది కదా, నాకు అక్కడ ఆఫర్ ఉందన్నమాట డీమార్ట్లో. సో నాకు 30 రూపీస్కే పడింది. నేను ఇక్కడ హాఫ్ లీటర్ మిల్క్ తీసుకున్నాను. హాఫ్ లీటర్ ఇంకొంచెం ఎక్కువే ఉంటాయి. ఒక ప్యాకెట్ మొత్తం వేసాను, వెనీలా ఫ్లేవర్ అనమాట ఇది. ఇలా వేసి కలుపుతూ ఉన్నాను అనమాట. కొంచెం ఇలా కలుపుతూ ఉండాలి, ఉండలు కట్టకుండా అలా కలపాలన్నమాట. నాకు ఇలా కలుపుతూ కలుపుతూ ఉంటే నాకు ఏమనిపించింది అంటే, నా దగ్గర ఇంకొకటి బటర్ స్కాచ్ కూడా ఉంది, ఒకసారి రెండు మిక్స్ చేసి చూద్దాము, టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది కదా అనేసి నేను రెండు మిక్స్ చేసేసాను. కొంచెం షుగర్ వేసాను, ఎందుకంటే అవసరం లేదు, పిల్లలకి ఏంటంటే కొంచెం తీయగా కావాలి కాబట్టి కొంచెం చక్కెర అనేది వేసుకోవాలన్నమాట. చూసారా, నేను బటర్ స్కాచ్ కూడా ఇక్కడ మిక్స్ చేస్తున్నాను. అచ్చం వెనిలా లేకుండా ఫ్లేవర్ కొంచెం వేరేలా మిక్స్గా ఉండాలనేసి నేను కొంచెం butter scotch ice cream powder కూడా వేసాను. అంతే, కలుపుకునేసి ఒక 5-10 నిమిషాలు బాగా చిక్కబడినిచ్చిన తర్వాత ఆపేసి ఇలా బౌల్లో వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి అంతే. ఇంకా ఒక 4-5 అవర్స్ తర్వాత, ఒక 8 అవర్స్ తర్వాత చూడండి, ఐస్ క్రీమ్ అయితే రెడీ అయిపోతుంది. చాలా సింపుల్ ప్రాసెస్, టేస్ట్ అయితే సూపర్గా ఉందన్నమాట. తప్పకుండా ట్రై చేయొచ్చు. నా పిల్లలైతే డైలీ చేయమంటారు, నేను డైలీ చేయను, అప్పుడప్పుడు మాత్రమే చేస్తాను. హెల్దీ ఫుడే తినాలి, ఐస్ క్రీమ్ అప్పుడప్పుడు మాత్రమే అని చెప్తానమాట. చూసారా ఎంత ఈజీగా ఐస్ క్రీమ్ చేసుకోవచ్చో, బాగా సెట్ అయిపోయింది ఐస్ క్రీమ్ అయితే. ఇప్పుడు నేను గరిటెతో తీస్తున్నాను, నా దగ్గర తీసే స్కూప్ లేదనమాట, డైరెక్ట్ ఇంక ఇలాగే తీసేస్తున్నాను. చాలా బాగా వచ్చింది, మిల్కీగా, చాలా టేస్ట్ అయితే మస్తు ఉన్నింది అనమాట. రెండు మిక్స్ అనమాట, butter scotch and vanilla flavour రెండు మిక్స్ ఐస్ క్రీమ్ అండి. ఇక నేను అప్పుడు నా పిల్లలకి నాకు పెట్టేసుకుంటున్నాను అనమాట ఐస్ క్రీమ్. 3 కప్పులు అయితే పెట్టేశాను. ఐస్ క్రీమ్ అయితే సూపర్గా ఉంది. మా పిల్లలు అయితే వావ్ అన్నారు, మమ్మీ నెక్స్ట్ డే కూడా నువ్వు ప్రిపేర్ చేయన్నారు. ఇంకా నేను చేయలేదనమాట. So next only Sunday Sunday మాత్రమే చేస్తానని చెప్పాను. ఇప్పుడు నా పాప టేస్ట్ చేస్తుంది, యమ్మీ అంటుందన్నమాట. తను బాగా నచ్చింది, చాలా థ్రిల్గా ఫీల్ అయ్యారు. మమ్మీ నాకు హోమ్ మేడ్ ఐస్ క్రీమే కావాలంటున్నారు అనమాట. నా చిన్నోడు కూడా తినేసాడు. Thank you for watching.